గారు, పల్లా దేవేందర్ రెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి, అట్లాగే ఇతర పెద్దలందరికీ రంగారెడ్డి జిల్లా తరపున నా విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
దేశంలోని అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా రైతు సంఘాలు ఏదైతే కిసాన్ మోర్చా వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా దీంట్లో కలిసి పెద్ద ఎత్తున కూడా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తూ అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పూర్తిగా రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు కోడ్లు తెచ్చి, ఆ నాలుగు కోడ్లు తెచ్చే ముందు ఒక ఒక పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ ఉండంగా రెండు వేల ఇరవైలోనేమో పార్లమెంట్ ఉన్న ప్రతిపక్షాల గొంతులోకి చర్చ జరగకుండా నాలుగు కోడ్లు తెచ్చి ఈరోజు పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేటువంటి విధానాన్ని ఈ కోడ్ల ద్వారా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అదేవిధంగా చూస్తే మరి ఈ యొక్క రైతు రైతులు కూడా మరి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి ఈ నల్ల చట్టాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వ్యతిరేక చట్టాలు అయితే రైతు వ్యతిరేక చట్టాలను కూడా రద్దు చేయాలని ఒక సంవత్సరం కాలం పాటు పైగా కూడా ఢిల్లీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తే గౌరవించకుండా చివరికి దిగొచ్చి ఆ చట్టాలను అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు ఈ రోజు వరకు కూడా వాటిని రద్దు చేయనటువంటి పరిస్థితి. అదే సందర్భంలో చూస్తే మనం పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు అయిన తర్వాత కార్మిక వర్గానికి కనీస వేతనాలు కానీ, ప్రావిడెంట్ ఫండ్ కానీ, ఈఎస్ఐ చట్టాలు కానీ, అదేవిధంగా గ్రాడ్యుయేటీ చట్టాలు కానీ, బోనస్ చట్టాలు కానీ, పని గంటలు కానీ ఏవి కూడా అమలు కానటువంటి పరిస్థితిలో ఈరోజు కార్మిక వర్గం నిత్యం దోపిడీ గురవుతుంటే నరేంద్ర మోడీ ఆ యొక్క పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు దాసోహమై వారికి మేలు చేసేందుకోసం ఈ చట్టాలను రద్దు చేసిండు. ఆ చట్టాలను పునరుద్ధరించి మళ్ళీ యథావిధిగా ఆ నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని కేంద్ర కార్మిక సంఘాలు ఈ దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయం చేసినాం. దానిలో భాగంగా ఈ రంగారెడ్డి జిల్లా కమిటీ తరపున ఈ రోజు ఇక్కడ తుక్కుగూడలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్మికులు కానీ, ప్రజలు కానీ అందరికి సంబంధించినటువంటి సమస్య.
దీని వ్యతిరేకంగా పోరాటాలు, ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా మరిన్ని పోరాటాలు చేయడం ద్వారా జరుగుతుంది. ఇప్పటికే ఈ యొక్క మోడీకి వ్యతిరేకంగా, మోడీ విధానాలకు వ్యతిరేకంగా ఇరవై ఏడు సార్లు ఈ దేశంలో సమ్మె చేయడం జరిగింది. మొత్తం దేశవ్యాప్తంగా సమ్మె చేసినప్పటికీ కూడా అతనికి చీమ కుట్టినట్లేదు. కాబట్టి మరిన్ని బలమైనటువంటి పోరాటాలు అదేవిధంగా కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ రోజు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాలను బ్లాక్ డే ఏదైతే చేస్తున్నామో కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా చేస్తున్నాం. వాటి భవిష్యత్తులో కూడా పోరాటాలు, ఉద్యమాలు చేస్తామని చెప్పి మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
ఉద్యోగాలు వస్తాయి.
విశ్లేషణలో ప్రొఫెసర్ నాగేశ్వర గారు.
కార్మిక నష్టపరిహార చట్టాన్ని సాధించుకున్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ట్రేడ్ యూనియన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ సాధించుకున్నాం. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ సాధి పారిశ్రామిక వివాదాల చట్టం అనేది సాధించుకున్నాం. అంటే బ్రిటిష్ వాళ్ళ హయాంలోనే ఇన్ని కార్మిక చట్టాలను సాధించుకొని ఉన్నటువంటి కార్మిక వర్గానికి చట్టాలు లేకుండా చేయడం ఎవరితోటి సాధ్యం కాదు. ఈ దేశంలో కార్మిక వర్గం సోషలిస్ట్ రాజ్యం కావాలని పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో అమెరికన్ విధానాలు ఈ దేశంలో ప్రవేశపెట్టడం సాధ్యం కాదు. కాబట్టి ఇష్టమున్నా లేకపోయినా జవహర్లాల్ నెహ్రూ మాత్రం ప్రపంచంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు శిబిరానికి నాయకత్వం వహిస్తున్నటువంటి సోవియట్ యూనియన్ దగ్గరికి వెళ్ళి అది మాకు కంపెనీ పెట్టాలని అడిగినప్పుడు అన్ని దేశాలని కలుపుకొని మీ దేశంలో మేము కంపెనీలు పెడతామని చెప్పి ఆ పద్ధతితో ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు కూడా అడిగారు, మా విధానాలను అవలంబించండి అని. ఏంటయ్యా మీ విధానాలంటే మా
వేత్తలతో సమావేశంలో పాల్గొన్నాను, ఎమ్మెల్సీగా ఉన్నాను గతంలో. మళ్ళీ కూడా చెప్తున్నాను, నాకు సింపుల్ గా ఎకానమీ అర్థమయ్యేటానికి. నేను వెళ్ళింది ఆంధ్రప్రదేశ్ లో అందరూ ఇండస్ట్రియలిస్టులు పిలిచారు. ఏదో ఒక పారిశ్రామికవేత్త వచ్చి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరగాలంటే మౌలిక వసతులు బలంగా ఉండాలి అన్నాడు. మౌలిక వసతులు అంటే మాకు మా ఫ్యాక్టరీలకు రోడ్లు ఉండాలి, మార్కెటింగ్ ట్రైన్ స్పీడ్గా సరుకులు ముడి పదార్థాలు రవాణా చేయడానికి, మేము ఉత్పత్తి చేసిన సరుకులు రావడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అన్నాడు. కరెక్ట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిజంగా అవసరం కూడా. ఒక ఫ్యాక్టరీ తయారు చేస్తూ ఆ ఫ్యాక్టరీ నుంచి మార్కెట్ రోడ్డు లేకపోతే ఆ ఫ్యాక్టరీ తయారు చేసిన వస్తువులు ఇంకా రెండో ఆయన వచ్చాడు, మాకు రాయితీలు ఇవ్వండి, మాకు ట్యాక్స్ హాలిడే ఇవ్వండి, కరెంటు చౌకగా ఇవ్వండి, మాకు ల్యాండ్ చౌకగా ఇవ్వండి, మాకు పర్మిషన్లు సులభంగా ఇవ్వండి, అప్పుడు పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంది అన్నాడు. రెండో ఆయన వచ్చాడు. మూడో ఆయన వచ్చాడు, ఇవన్నిటితో పాటు మాకు కార్మిక చట్టాలు సడలించండి, ఈ స్ట్రైక్ ఉండద్దు, యూనియన్లు ఉండద్దు, జీతాలు పెంచమని గొడవలు ఉండద్దు, వేతన సవరణ ఉండద్దు, కార్మికులకు ఎలాంటి హక్కులు, ఎంత హక్కులు తగ్గిస్తే అంత మేము పరిశ్రమను ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇంకా నాలుగు ఆయన వచ్చాడు, మాకు తక్కువ వడ్డీకి రుణాలు ఇప్పియండి, మేము అప్పుడు ఆ అప్పు తీసుకొని వడ్డీ వడ్డీ తక్కువ ఉంటుంది కనుక మేము పరిశ్రమలు పెడతాం అన్నాడు. లాస్ట్కి నన్ను పిలిచాడు. నేను ఇవన్నీ నిజము, కానీ మీరందరూ ఇప్పుడు మీకు మౌలిక వసతులు కల్పించి బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీలు లేకుండా చేసినాక మీరు ఉత్పత్తి చేస్తారు, ఉత్పత్తి చేసిన ఎవరికి అమ్ముకుంటారు అని అడిగారు, మీరే తింటావా అని అడిగారు అని ఒక ఉదాహరణ చెప్పినారు. అయ్యే ఈ బిల్డింగ్ ఎదురుగా మిరపకాయ బజ్జీల బండి ఉన్నది, మనం అందరం పోదాం. పోయి నేను పోయాను, పోయి ఏమయ్యా ఎట్లున్నావు, మిరపకాయ బజ్జీలు మంచిగా అమ్ముతున్నా పోతున్నాయి సార్ అట్లనే అన్నాడు. రోజుకు ఎన్ని బజ్జీలు అమ్ముతావు అన్నాడు. అంటే ఏ రోజుకు రెండు వందల బజ్జీలు వేస్తా సార్ అన్నాడు. అదేంటయ్యా రెండు వందల బజ్జీలు వేస్తావా, నువ్వు రెండు వేల బజ్జీలు వేయాలి రోజుకు. అంటే అంత గీత ప్లేస్ ఎక్కడున్నా సార్ అన్నాడు. లేదా నీకు మంచిగా మడిగిప్పిస్తా, దాంట్లో పెద్ద నువ్వు మంచిగా మూకులు ఎక్కువ పెట్టుకొని అన్ని పెట్టుకున్నాడు. సార్ నాకు మూకులు లేదు, స్టవ్ లేదు, బోలు లేవు, అవన్నీ కొనిపిస్తా సార్, కొనిపిస్తా. మరి నాకు అన్ని డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్, ఇవన్నీ పైసలు పెట్టి కొనాలి లేదా అంటే బ్యాంకు ద్వారా లోన్ ఇప్పిస్తాను తక్కువ వడ్డీకి, మరి బజ్జీలు ఎత్తావా అన్నాడు. సార్ అవన్నీ కాదు సార్, రెండు వేలు తినటం, రెండు వేల బజ్జీలు ఎత్తే ఎవరు తిన్నారు సార్ అన్నాడు. ఈ రెండు వేల బజ్జీలు వేస్తే తినటోడు చూపెట్టండి సార్ అని నేనే తెచ్చుకుంటా ఉన్నాడు. అంటే నీకున్న అర్థశాస్త్రం కన్నా వా బజ్జీలు వేసేటువంటి అర్థశాస్త్రం ఎక్కువ తెలుసు అని చెప్పిన. వాడు ఏమడుగుతాడు, నాకు మూకుడు ఇవ్వడము, క్యాష్ ఇవ్వడము, స్టవ్ ఇవ్వడము, మడిగి ఇవ్వడము, లోన్ ఇవ్వడము, ఇవన్నీ కాదయ్యా, నాకు రెండు వేల బజ్జీలు తినటోడు చూపెట్టు అంటాడు. రెండు వేల బజ్జీలు తినటోడు వస్తే నా తల తాకట్టు పెట్టే ఇవన్నీ తయారు చేస్తా అంటాడు. అంటే అర్థం ఎక్కడుంది? ప్రజలకు ఆదాయాలు ఉంటే, ప్రజలకు కొనుగోలు శక్తి ఉంటే ఎకానమీ పెరుగుతుంది. అంటే ఇది ఎందుకు చెప్తుంది ఈ ఉదాహరణ అంటే, దీన్ని బట్టే మనకు ప్రభుత్వాలు ఏం చేస్తున్నా అర్థం కావాలి. మరి ప్రభుత్వం ఎవరికి సహకరించాలి? కీప్ the doctor అవే అంటారు. రోజుకో కోడిగుడ్డు తింటే ఆరోగ్యంగా ఉంటారు. ఈ దేశంలో నూట నలభై కోట్ల మందిలో కొంతమంది గుడ్లు కూడా తినడం ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో చాలా మంది తింటున్నారు, వెజిటేరియన్ కూడా తింటున్నారు. వాళ్ళు వెజిటేరియన్స్ అంటున్నారు కొత్త పేరు.
సో నూట నలభై కోట్లు ఒక డెబ్బై కోట్లు ఎనభై కోట్లు కోడిగుడ్లు తినేవాడు అనుకుందాం. ఈ దేశంలో ప్రతి ఒక్కడు రోజుకు ఒక్క కోడిగుడ్డు తింటే దేశంలో ఎన్ని కోడిగుడ్లు ఉత్పత్తి కావాలి? రోజుకు ఎనభై కోట్ల కోడిగుడ్లు ఉత్పత్తి కావాలి. సంవత్సరానికి ఎన్ని కోడిగుడ్లు ఉత్పత్తి కావాలి? ఎనభై ఇంటూ మూడు వందల అరవై ఐదు అంటే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల కోడిగుడ్డు, అంటే ముప్పై వేల కోట్ల కోడిగుడ్లు కావాలి. ముప్పై వేల కోట్ల కోడిగుడ్లు కావాలంటే ఎన్ని కోట్లు కావాలో మీరు ఆలోచించండి.
అమ్మ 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 చాలా చాలా.
ఎన్ని పౌల్ట్రీ ఫామ్లు కావాలి? ఆ పౌల్ట్రీ ఫామ్లో ఎంతమంది ఉద్యోగాలు దొరుకుతాయి చూడండి. ఆ పౌల్ట్రీ ఫామ్లో దాన కొరకు ఎంతమంది ఉత్పత్తి చేయాలి చూడండి, ఎంతమంది మొక్కజొన్న పండించాలి. అంటే నూట నలభై కోట్ల ఎనభై కోట్ల మంది కోడిగుడ్లు తినే కొనుగోలు శక్తి ఉంటే వద్దన్న ఎకానమీ డెవలప్ అవుతుంది. మీకు పౌల్ట్రీ ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది, మొక్కజొన్న పండించే రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది. అంతకు అంటే మూలం ఎక్కడుంది? మూలం ప్రజల చేతుల్లో ఆదాయాలు ఉండాలి. ప్రజల చేతుల్లో ఆదాయాలు ఉంటేనే వస్తువులు సేవలు వినిమయం చేస్తారు. అందువల్ల మనమందరం అనేది ఏంటి? అయ్యో మీరు ప్రజల చేతుల్లో ఆదాయం పెట్టండి, ప్రజల ఆదాయాన్ని పెంచండి. అంటే ప్రభుత్వ ఆర్థిక విధానాలు ఏమై ఏం చేస్తాయి? నేను ఇంతకుముందు చెప్పిన లెక్క అదే. ఒకప్పుడు ముప్పై శాతం ఉంటే సంపదలో ముప్పై శాతం కార్మికులకు జీతాల లాగా వచ్చేది, ఇప్పుడు పది శాతానికి పడిపోయింది. పెట్టుబడి పెట్ట వారికి లాభాలేమో ఒకప్పుడు పదిహేను శాతం ఉంటే ఇప్పుడు యాభై ఐదు శాతానికి పెరిగింది. ఈ ఆర్థిక విధానం వల్ల దేశం అభివృద్ధి కాదు అని చెప్తున్నారు. మనం మీరు పెట్టుబడి పెట్టిన వారికి లాభాలు కావాలి, ఖచ్చితంగా లాభాలు కావాలి. కానీ ఎవరి వాటా ఎంత ఉండాలి అనేది అర్థం కావాలి ఎకనామిక్స్. అందువల్ల ప్రజల చేతిలో ఆదాయాలు ఉండాలి అంటే ఒక ఫ్యాక్టరీలో లాభాలు లాభాలు ఎంత కంపెనీ యజమానికి రాయితీలు ఇస్తాము. ఎవరికి పేరంలో అమ్ముడుపోవాలి అంటే కూడా నా కార్మికులకు ఉద్యోగం వస్తే జీతం వస్తేనే పేర్లలో అమ్ముడుపోయి, అది ఎకనామిక్స్. అందువల్ల కార్మికులకు కష్టజీవులకు ఆదాయాలు పెరగాలనేది ఏదో మనం ట్రేడ్ యూనియన్లో ఉన్నాం కనుక, ఏఐటీసీలో ఉన్నాం కనుక మేము ఆదాయాలు పెంచమని అడగడం లేదు. ఈ దేశ ఎకానమీ డెవలప్ కావాలన్నా కూడా ఈ దేశంలో ప్రతి బిడ్డ గ్లాసు పాలు తాగితే ఒక ఇల్లుంటే భారతదేశం అనేది ఇప్పుడున్న అభివృద్ధి కన్నా వంద రేట్లు పెరుగుతుంది. మరి ఈ అభివృద్ధి మనం కోరుకునేది. ఇంతకన్నా దేశభక్తి ఇంకేమైనా ఉందా? దేశభక్తి అంటే ఇంత మించిన దేశభక్తి ఇంకేమైనా ఉందా? మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? దానికి ఒక ఉదాహరణ చెప్తాను.
నేను మీకు ఒక సూత్రం చెప్పాను, అంటే ఎవరికి రాయితీ ఇస్తే ఆర్థిక వ్యవస్థ పరిశ్రమలు డెవలప్ అవుతాయి. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో కార్పొరేట్ ఆదాయ పన్ను, కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ అంటారు, ఇది ఏకంగా ఒక్కసారి పది శాతం తగ్గించారు మోడీ ప్రభుత్వం, టెన్ పర్సెంట్. దానివల్ల కేంద్ర ప్రభుత్వం కోల్పోయిన ఆదాయము లక్ష ఎనభై ఆరు వేల కోట్లు. అంటే కేంద్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం కాస్త ఈ పది శాతం పన్ను కార్పొరేట్ల పైన వేసే ఆదాయ పన్ను తగ్గించడం వల్ల లక్ష ఎనభై ఆరు వేల కోట్లు పారిశ్రామికవేత్తలకు రాయితీ వచ్చింది. అప్పుడు రాయితీ ఇచ్చినప్పుడు ఏమన్నారు, ఇలా రాయితీ ఇస్తే వాళ్ళు ఉత్పత్తి చేస్తారు, వాళ్ళు ఉత్పత్తి చేస్తే ఉద్యోగాలు దొరుకుతాయి, ఉద్యోగాలు దొరికితే కదా సంపద క్రియేట్ అవుతుంది అన్నారు. కానీ ఐదేళ్ల తర్వాత మరి ఉత్పత్తి పెరిగిందా? ఆర్థిక మంత్రి వెళ్ళి నేను ఇన్ని రాయితీలు ఇచ్చినా మీరు ఉత్పత్తి చేస్తలేరు అని మొదలుపెట్టారు. ఏకంగా ఫైనాన్స్ మినిస్టర్ వాళ్ళ మీటింగ్కి వెళ్ళి నేను ఇంత రాయితీలు ఇచ్చినా మీరు ఉత్పత్తి చేస్తలేరు. కానీ ఆమెకు అర్థం కాలే, అక్కడ కూర్చున్నోడికి అర్థం కాలే చెప్తాడు. Simple economics. So అది అర్థమైతే చాలు. అమెరికా వర్గీయుడు చెప్పిందే ఫైనల్ ఎకనామిక్స్, ఇంకేం ఎకనామిక్స్ లేదు. అర్థశాస్త్రాన్ని మన దేశంలో అర్థం కాని శాస్త్రంగా మార్చేసారు. మనం ఆ పదిహేను రోజులు పెట్టుకుంటాం, వాళ్ళకి ఏదో జీతం ఇచ్చి పంపించేస్తాం. పర్మనెంట్ గా ఉండే పని ఉంటే ఆ పెళ్లి కొరకైనా ఒక నలుగురు ఐదుగురు ఆరుగురు సందర్భాన్ని బట్టి పనిచేస్తారు. మొదలైంది. ఇప్పుడు అంతా కాంట్రాక్టీకరణ అయింది. మన దేశంలో ఇప్పటికే అసంఘటిత రంగం అత్యధికం. సంఘటిత రంగం ఎందుకు మరి ఇది అసంఘటిత రంగం అయితే ఏంటి ప్రాబ్లం అంటే, అసంఘటిత రంగంలో ఇవాళ అడిగేవాడే ఉండడు. సో అందువల్ల ఈ కాంట్రాక్టీకరణ, కాంట్రాక్చువలైజేషన్, క్యాజువలైజేషన్ అనేది మొదలైంది. తర్వాత అవుట్ సోర్సింగ్ మొదలైంది. సంబంధమే లేదు. ఇవాళ ఏ కంపెనీ ఏ గవర్నమెంట్ ఆఫీస్ కన్నా వెళ్ళండి, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉంటారు. ప్రభుత్వం దగ్గర పోతే వీళ్ళు మా ఉద్యోగులే కాదంటారు. అంటే వీళ్ళు ఏ రకంగా దోచుకుంటారంటే, నేను ఎమ్మెల్యే క్వార్టర్ చూశాను. మా మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉన్నాడు. మా ఎమ్మెల్యే క్వార్టర్లో మా బాత్రూమ్ క్లీన్ చేసేటప్పుడు రెండు వేల ఐదు వందలు ఇచ్చాడు జీతం ఆ రోజు. సో నేను అసలు కౌన్సిల్లో రైజ్ చేశాను. ఆ కౌన్సిల్లో ఒకరోజు మంత్రి గారు మంత్రుల జీతాలు మూడు లక్షలకు ఎమ్మెల్యేల జీతాలు లక్షకు పెంచుకుంటూ బిల్లు పెట్టారు. ఆ బిల్లు పెడితే అందరూ చప్పట్లు కొడతారు. నార్మల్గా వీళ్ళు మన జీతాలు మనం మన జీతాలు మేమే పెంచుకుంటాం చప్పట్లు కొట్టమా? కానీ నేను ఏది అడిగినా, సార్ నాకు ఒక చిన్న అనుమానం, మంత్రుల జీతాలు మూడు లక్షలు ఎమ్మెల్యేల జీతాలు లక్షకు పెంచుకుంటున్న సంతోషం, కానీ నాకైతే సిగ్గనిపిస్తున్నా సార్, మీకు అనిపిస్తలేదా అని. అదేం సార్ అన్నారు. అయ్యా మా ఇంట్లో బాత్రూమ్ కడిగే ఎమ్మెల్యే క్వార్టర్ రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. సో నాకు లక్ష రూపాయలు జీతం పెట్టినందుకు ఆనందం వేస్తుంది, కానీ ఆ పాపం ఆ తల్లికి రెండు వేల ఐదు వందలు ఇస్తే సిగ్గనిపిస్తాను నాకు అన్నారు. నేనే ఆ బాత్రూమ్ క్లీన్ చేసే వాళ్ళ సంఘం పెట్టినాం. పెట్టి M L A quarter sanitation workers union పెట్టి నేను దాని గౌరవాధ్యక్షుడిగా ఉండి పోరాడికి వాళ్ళ వాళ్ళకు నేనుండగానే పన్నెండు వేల ఐదు వందలు పెంచాను. మీరు ఇవాళ ఇవాళ కూడా ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ వెళ్ళి బాత్రూమ్ క్లీన్ చేసే వాళ్ళకి పిలిచి అడగండి, వాళ్ళు చెప్తారు. ఇప్పటికీ చెప్తారు. ఇప్పటికీ మా మేడం ఎప్పుడైనా మెడిసిన్ మాకు మందులు మాకు మెడిసిన్ ఫ్రీ ఇస్తారు ఎమ్మెల్యే క్వార్టర్స్ లో. సో ఎమ్మెల్సీ ఒక రెండు రోజులు ఎమ్మెల్యే ఉన్నా మాకు అన్ని ఫ్రీ. కొంచెం వాళ్ళు తీసుకెళ్ళాలని పోయినప్పుడల్లా వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు, వచ్చి ఆనందపడుతూ సార్ మీ అమ్మ సార్ ఇలా ఉన్నాడు, సార్ ఉన్నప్పుడే కదమ్మా మాకు పెంచారని. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కష్టపడే వాడికి వీళ్ళు కాంట్రాక్చువలైజేషన్ పేరిట, క్యాజువలైజేషన్ పేరిట, అవుట్ సోర్సింగ్ పేరిట ఇవాళ జరుగుతున్న దోపిడీ ప్రభుత్వంలో కూడా ప్రభుత్వంలో ఒక మోడల్ ఎంప్లాయర్, ఆదర్శ యజమానిగా ఉండాల్సిన ప్రభుత్వం కూడా ఆ రకంగా మారిపోయింది. ఇక ఎనిమిది గంటల పనిదినం ఉన్నదానికి విలువ లేదు. ఈ మధ్య నారాయణమూర్తి ఇన్ఫోసిస్ చీఫ్ సాఫ్ట్వేర్ ఉద్యోగులకు పిలిపించాడు, మీరు డెబ్బై గంటలు పనిచేయాలి వారానికి అని. వాళ్ళు ఇప్పటికే అంతకన్నా ఎక్కువ చేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే అది చట్టబద్ధం చేయాలంటాడు. నేను చేస్తానని అంటాడు. అయ్యా నువ్వు రెండు వేల కోట్ల ఆదాయం ఉన్నాడు ఎందుకు చేస్తాడు? సో నిజమే, నా కంపెనీ అనుకోండి, నా హోటల్ అనుకోండి, హోటల్ యజమాని ఇరవై నాలుగు గంటలు పదహారు గంటలు పనిచేస్తాడు, ఇది కానీ యజమాని పనిచేశాడు కదా అని వర్కర్ కూడా అన్ని గంటలు చేస్తారా? సో ఈ ఈ మధ్య మీరు చూస్తుంటారు పేపర్లో, ఎర్న్స్ట్ అండ్ యంగ్ ఈవై అని ఒక ప్రపంచంలోనే ఒక ప్రముఖ కన్సల్టెన్సీ కంపెనీ. అందులో పనిచేసే ఇరవై ఆరేళ్ల చార్టెడ్ అకౌంటెంట్ కేరళకు చెందిన అన్నా సెబాస్టియన్ అని ఆమె చనిపోయింది. ఆమె తల్లి ఆ కంపెనీ చైర్మన్ ఉత్తరం రాసింది. నా యూట్యూబ్ లో కూడా వీడియో ఉంటే మీరు చూడండి, ఉంది. దాదాపు డెబ్బై ఎనభై వేల మంది చూశారు. ఏంటి సమస్య? ఓవర్ వర్క్ అంటే ఇదేదో కష్టము సాధారణ ఉద్యోగులకి లేదు, సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వారికి కూడా రోజుకు పద్నాలుగు గంటలు. అయితే వారికి జీతాలు ఎక్కువ ఉన్నాయి కనుక పోనీలే జీతాలు వచ్చిన ఆనందపడుతున్నారు. కానీ అదే సమయంలో వర్క్కు లైఫ్కు బ్యాలెన్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. కానీ నా కూతురే పనిచేస్తాం మారిందా లేదే? అందువల్ల మనం కూడా సరళీకృత ఆర్థిక విధానాల వల్ల, నయా ఉదారవాద విధానాల వల్ల దేశం అంతా అన్యాయమైందని ఎవరు నమ్ముతలేడు. ఎందుకు నమ్ముతలేడంటే అలా మరి మా జీవితం మారింది కదా కొన్ని విషయాల్లో. నేను ఒక మధ్య తరగతి టీచర్ కొడుకు అమెరికాలో ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఇది మార్పు కాదా? సో ఇవాళ సాధారణ స్కూల్ టీచర్ గా కార్లలో తిరుగుతున్నాడు, మధ్య తరగతి కూడా, ఇది మార్పు కాదా? అందువల్ల మనం జనానికి చెప్పేటప్పుడు వాస్తవాలు కూడా చెప్పాలి. ఎస్, కొన్ని అంశాల్లో మేము చెప్పిన మాట నిజం. మీకు ఉదాహరణకు ప్రొడక్షన్ పెరిగింది. నాకు ఇప్పటికి గుర్తు, మా అన్నయ్య ఇంజనీర్గా పనిచేసేవాడు. స్కూటర్ కొందామని పోతే ఆరు నెలలు వెయిటింగ్ లిస్టు. ఆఖరికి ఆరు నెలల తర్వాత లెటర్ వచ్చింది, మిస్టర్ రాణా ప్రతాప్ You are allotted a scooter. Scooter కొనాలంటే ఆరు నెలలు వేడి చేసి ఉత్తరం అవుతూ మా నాన్న స్వీట్ వర్క్ వచ్చిండు, నా స్కూటర్ అలాంటి స్కూటర్ అంటే ఫ్రీగా ఫ్రీగా డబ్బులు పెడతాను లేదు అని. డబ్బులు పెడతామంటే కూడా ఆరు నెలల వరకు స్కూటర్ కొట్టాలంటే స్కూటర్ లేవు అన్నారు. ఇవాళ స్కూటర్ కాదు, మీరు బిఎండబ్ల్యూ కారు, మీ జేబులో ఒక ఐదు లక్షల రూపాయలు ఉంటే వెళ్ళి బిఎండబ్ల్యూ కారు కొనుక్కొని రావచ్చు. ఇవాళ ఏది కొనాలన్నా దొరుకుతుందా లేదా మీరు ఆలోచించండి. ఒకప్పుడు గ్యాస్ కనెక్షన్ కావాలంటే ఎంత కష్టము అంటే పార్లమెంట్ పార్లమెంటు సభ్యుల రికమెండేషన్ తో ఫోన్ వచ్చింది కనెక్షన్. నాకు ఇప్పటికి గుర్తు, మా నాకు నా పెళ్లికి ఎంపీని ఇన్వైట్ చేశాను. ఆ ఎంపీ చెప్పాడు, సార్ నేను ఏమి వాకట్నం తీసుకోవడం లేదు, గెస్ట్లు కూడా ఎవరు గిఫ్ట్ ఇవ్వద్దు sir, gifts are not accepted అన్నారు. ఆయన నవ్వుతూ, నేను నీకు గిఫ్ట్ ఇస్తాను పెళ్లికి, నీకు దమ్ముంటే దాన్ని రిజెక్ట్ చేయాలి. అదేంటే దమ్ము దగ్గర దీనికి నేను గిఫ్ట్ తీసుకోవాలని చెప్తున్నా కదా, నీకు ఎందుకయ్యా నేను పెళ్లిగా గిఫ్ట్ పట్టుకొని వస్తాను, నీవు గనక దాన్ని రిజెక్ట్ చేసి చూస్తాను అని పెళ్లికి వచ్చిండు. నా దగ్గరికి కాకుండా మొదలు నా భార్య దగ్గరికి పోయిండు. అప్పుడు ఒక నిమిషం ముందే మాకు పెళ్ళయి ఆమె చేతిలో కవర్ పెట్టి నేను వద్దు వద్దు అంటున్నా సార్ గిఫ్ట్ తీసుకో, ఆమె కూడా అంటుంది వద్దు వద్దు, ఏదన్నా వద్దంటే వద్దు, ఓకే నువ్వు ఆ కవర్లో ఉన్న చూసి వద్దని చెప్పు అన్నాడు. ఆమె కవర్లో ఉన్న లెటర్ చూసి నా చెవులు చెప్తాను, ఏమనుకు ఏమనుకు ఉండని ఉండని అని. ఏంది ఇది అని. మరి ఇప్పుడు పెళ్ళి అప్పుడే పెళ్ళైంది, భార్య కాదలేదు కదా, ఓకే అన్న. ఏంటంటే గ్యాస్ కనెక్షన్ రికమెండేషన్ లెటర్.
అమ్మా.
రికమెండేషన్ లెటర్ ఉంటే అప్పుడు ఆ మొత్తం మా పెళ్లిలో నాకన్నా ఎక్కువ పాపులర్. ఎంత పెళ్లి కొడుకు చాలా పడుకుంటున్నాడంట, ఎంపీ వచ్చి గ్యాస్ కనెక్షన్ ఇచ్చి పెట్టాడు, ఎంపీ వచ్చి మామూలు ఇమేజ్ కాదు నాకు. సో నా భార్య దగ్గర నాకు వెళ్ళిన పత్రాలు మొదటి పత్రాలు అదే. అంటే ఎందుకు మరి ఇప్పుడు అట్లుందో దేశం? ఇవాళ గ్యాస్ కనెక్షన్ కావాలంటే వెంటనే గ్యాస్ కనెక్షన్, వెంటనే టెలిఫోన్ కనెక్షన్. ఫోన్లు ఒక్కటి కాదు, మనిషికి రెండు మూడు ఫోన్లు తక్కువ పడిపోతున్నాయి. సగం టైం ఫోన్లోనే ఉంటాడు మనుషులు. ఇవాళ నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా ఈ నెంబర్ మౌజూద్ నహీ హై, ఇతను మరో కాల్లో ఉన్నాడు, వెయిట్ చేయంటాడు. సో ఎప్పుడు ఫోన్ చేసినా ఇదే పని, సగం మంది ఇదే పని. ఎప్పుడన్నా ఫోన్ చేయి, ఆయన మరో కాల్లో ఉన్నాడు, ఎంగేజ్ ఎంగేజ్ ఎంగేజ్, ఏ ఎంగేజో తెలియదు. ఫ్యాక్టరీలో ఎంగేజ్, ఆఫీస్లో ఎంగేజ్, లేకపోతే స్మార్ట్ ఫోన్, రకరకాల ఎంజాయ్మెంట్. చూడు సినిమా డ్యాన్సులు, దేవా సినిమా ఆడియో రిలీజ్ ఎందుకు ఆగిపోయింది, చిరంజీవికి గిన్నీస్ బుక్ వచ్చిందా లేదా, సో ఇదే ఆనందం. లేకపోతే తిరుపతి లడ్డు ఏమైంది. సో ఎందుకు మరి ఇంత మారింది ప్రపంచం, మారలేదా? సో మారలేదని అనడం లేదు, ప్రపంచం చాలా మార్పు వచ్చిన మాట నిజం. మనకి ఇన్ని టీవీ ఛానల్ ఉన్నాయి అప్పుడు, ఒకప్పుడు ఒకప్పట్లాగా కరెంటు అభివృద్ధి ఏమీ జరగలేదనేది నిజం కాదు.
అందువల్ల సంపద సృష్టించబడుతోంది, ఆర్థిక రంగంలో అభివృద్ధి జరుగుతోంది. కానీ ఆ అభివృద్ధిలో ఎవరి వాటా ఎంత అన్నదే సమస్య. సో కష్టజీవుల వాటా ఎంత, పెట్టుబడి పెట్టిన యజమానుల వాటా ఎంత, ఆ ప్రశ్నే మనం వేస్తున్నాం తప్ప అభివృద్ధి ఏమి జరగలేదు అంటే ఏమవుతుందంటే జనం నమ్మరు. మనం పిచ్చోళ్ళు అనుకుంటే తప్ప జనం నమ్మరు. నేను వాళ్ళ కళ్ళ ముందు అభివృద్ధి జరుగుతుంది. ఒకప్పట్లాగా ఆకలి చావులు లేవు, ఒకట్లా ఒక ఒకప్పట్లాగా ఒక పూట తిని పండుకుంటం లేదు. ఇవాళ ఏ పని చేసుకొనైనా బతికేటువంటి పరిస్థితి వస్తుంది. సో ఈ మార్పులు వచ్చాయి. నువ్వు ఇంట్లో ఇడ్లీ తయారు చేసుకుని రోడ్డు మీద అమ్ముకున్నా ఓ రోజు బతకచ్చు. కానీ శ్రమ యొక్క దోపిడీ స్వభావం మారింది. శ్రమ శ్రమకు ఉండేటువంటి వాటా ఆదాయాల్లో, సంపదలో ఆ కష్టజీవుల వాటా ఎంత? ఇప్పుడు ప్రపంచంలో సృష్టించబడుతున్న సంపదలో ప్రపంచ జనాభాలో ఒక్క శాతం మందికి ప్రపంచంలో ఉన్న యాభై శాతం ప్రజల సంపద కన్నా ఎక్కువ ఆదాయం ఉంది. ఒక్క శాతం అంటే బాటం ఫిఫ్టీ పర్సెంట్ అంతా కలిపినంత లేదు. ఎందుకంటే చూశారు కదా, ముఖేష్ అంబానీ ఇంట్లో పెళ్ళైతే ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు, ఐదు వేల కోట్లు పెళ్లికి. సో అట్లా ఎకానమీలో వచ్చినటువంటి ఈ మార్పునే మనం ప్రశ్నిస్తున్నాం. దీనికి తోడుగా ఇంతకుముందు యూసుఫ్ గారు చెప్పారు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ రంగమైనా ప్రైవేట్ రంగమైనా అది లాభాలు నడవాలి. నా ట్రేడ్ యూనియన్ కార్యకర్తలు నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వ రంగం అంటే లాభాలు నడవకుండా ఏడాదికి ఏడాది నష్టాల్లో నడిస్తే ప్రజల సొమ్ముతో ప్రభుత్వ రంగం కూడా నడవకూడదు. ఇంగ్లీష్ లో సామెత, cat may be black or white, it's catch mice. పిల్లి నల్లదా తెల్లదా కాదు ఎలుకను పట్టాలి. పెట్టుబడి పెడితే ఇప్పటికి కొన్ని వేల కోట్ల లాభాలు మంచి ఇచ్చింది, డివిడెండ్ ఇచ్చింది, రెండు లక్షల కోట్ల విలువైన భూములు ఉన్నాయి. ఇవాళ అలాంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక రకంగా చంపేస్తున్నారు. ఎందుకు? అదానికో ఇంకోటికో కారు చౌకగా అమ్మటానికి పంపించేస్తున్నారు. దేశంలో ఉన్న విమానాశ్రయాలన్నీ అదానికి ఇచ్చేసారు, దేశంలో ఉన్న పోర్టులన్నీ అదానికి ఇచ్చేస్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుంది? ఈ మధ్య నేను త్రివేంద్రం వెళ్తే తిరువనంతపురం ఎయిర్పోర్ట్ లో యూజర్ ఛార్జెస్ మూడు రేట్లు పెంచారు, త్రీ టైమ్స్. ఎందుకు పెంచారంటే, సార్ మరి ఇప్పుడు అదాని కాదు సార్ ఓనర్, అదాని ఓనర్ అయితే ఏమవుతుంది దానికి ఇది ఒక ఉదాహరణ. అందువల్ల సమాజంలో ఉత్పత్తి చేయకున్నా కూడా రాజకీయ పరమైన సంబంధాలతో రకరకాల వాటితో ఇవాళ క్రోనీయిజం అంటారు, ఆశ్రిత పెట్టుబడిదారీ వర్గం అని. అంటే పొలిటికల్ నెక్సెస్ తో ఇవాళ మీరు గత పదేళ్లలో అదానీ లాభాలు మీరు చూడండి ఎంత పెరిగినా అర్థమైంది. మరి ఎందుకంత పెరుగుతుంది? మీకు ఒక్క ఉదాహరణ చెప్తా. ఈ దేశంలో ఇరవై రెండు కోట్ల మంది ప్రజలకు రోజుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయల ఆదాయం కూడా లేదు. కానీ అదానికి రోజుకు పదహారు వందల కోట్ల ఆదాయం. అంటే ఒక వ్యక్తికి రోజుకు పదహారు వందల కోట్ల ఆదాయం ఉంది.
ఇంకో ఇరవై రెండు కోట్ల మందికి రోజుకు మూడు వందల డెబ్బై ఐదు కూడా ఆదాయం లేకపోవడమే. ఈ ఆర్థిక విధానాన్ని ప్రశ్నించింది. చివరగా మరి ఇలా ప్రశ్నించాలి అని ప్రజలు ఇలా ట్రేడ్ యూనియన్ కట్టి కార్మిక సంఘున్నప్పుడు మన మధ్య ఐక్యతను దెబ్బతీసే సవా లక్ష అంశాలు ముందుకు వస్తాయి. ఏంటి? మతం పేరుతో విభజన చేస్తాడు. అయ్యా, ఈ దేశంలో ఉద్యోగాలు లేవు, నిరుద్యోగం పెరుగుతోంది, ధరలు పెరుగుతున్నాయి, నిజ వేతనాలు పడిపోతున్నాయి, కాంట్రాక్టీకరణ పెరుగుతోందంటే అది ముఖ్యం కాదు. ఇప్పుడు మన విధానాలు కార్మికుల వేతనాలు పెరగకుండా యజమానుల లాభాలు పెరుగుతున్నాయి. దేశంలో కాంట్రాక్టీకరణ, క్యాజువలైజేషన్, అవుట్ సోర్సింగ్ లాంటి ప్రక్రియ ద్వారా కార్మికుల హక్కులను కూడా కాలరాస్తున్నారు. కార్మికుల నిజ వేతనాలు పడిపోతున్నాయి. కార్మికుల చట్టాలను సంస్కరించంగా అన్న పేరిట కార్మికులకు పోరాడే హక్కు లేకుండా చేస్తున్నారు. ఈ ఆర్థిక విధానాల పైన బలమైన ఉద్యమాలు సాగితే తప్ప ప్రతిఘటించలేము. ఇవాళ AITUC రాష్ట్ర కౌన్సిల్ సందర్భంగా జరిగిన సెమినార్లో కార్మికులకు చేసిన విజ్ఞప్తి.
Sir, thank you sir.